ఫ్రెండ్స్, ycpకి భారీ షాక్. జగన్ కారు కిందే పడి చనిపోయిన వృద్ధుడు. వీడియో చూడండి, వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్ది రోజుల క్రితం ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ వైసీపీ అధినేత వైఎస్ జగన్ పర్యటనలో అయితే కనుక ఒక వృద్ధుడు చనిపోవడం జరిగింది. అయితే వేరే బయట కారు ఏదో కొట్టడం వల్ల, కారు ఏదో గుద్దేయడం వల్ల ఆ వృద్ధుడు చనిపోయాడని చెప్పారు. అయితే ఇప్పుడు ఒక వీడియో అయితే బయటకు వచ్చేసింది. కారుపై జగన్ ఉన్నారు, అదే కారు చక్రాల కింద నడిపడి నలిగిపోయిన సింగయ్య. వీడియో కూడా ఒకసారి చూద్దాము. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్లలో పర్యటించిన విషయం తెలిసిందే. ఆ పర్యటనలో ఏటుకూరి బైపాస్ దగ్గర జగన్ కాన్వాయ్లోని వాహనం ఢీకొని సింగయ్య అనే వ్యక్తి మృతి చెందారు. తాజాగా ఈ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. సింగయ్యను ఢీకొట్టింది జగన్ ప్రయాణించిన వాహనమే అని అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఘటన జరిగిన ప్రదేశంలోని సీసీ ఫుటేజీలతో పాటు ప్రత్యక్ష సాక్షుల నుంచి ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. ఈ క్రమంలో పోలీసులకు కీలక ఆధారాలు చిక్కాయి. జగన్ ప్రయాణిస్తున్న కారు చక్రాల కింద ఓ వ్యక్తి పడి నలిగిపోయినట్లు చూపించే వీడియో ఆధారాలను పోలీసులు ఛేదించారు. ప్రస్తుతం వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోలో కారుపై జగన్ తన పార్టీ కార్యకర్తలకు అభివాదం చేస్తూ ఉండగా ఓ కార్యకర్త కారు టైర్ల కింద పడి నలిగిపోవడం స్పష్టంగా కనిపించింది. దీంతో సోషల్ మీడియా వేదికగా స్పందిస్తున్న నెటిజన్లు సింగయ్య మృతికి కారణమైన జగన్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే తన కాన్వాయ్ ఢీకొని పార్టీ కార్యకర్త చనిపోతే కనీసం సంతాపం కూడా తెలపకపోవడంతో జగన్ తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే కొన్ని కారణాల వల్ల వీడియోని ఇక్కడైతే చూపించడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే అది కాపీరైట్ క్లెయిమ్ అయితే వేసే అవకాశం ఉంటుంది. సో వీడియో వీడియో చూడాలనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లోను అదేవిధంగా కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా అయితే మీరు ఆ వీడియోని అయితే చూడొచ్చు.